నమస్కారం. శ్రీ చదివే పరుసవేది నవలను విని ఆనందిద్దాం. విషయాలను ఇంత సంక్లిష్టంగా ఎందుకు చేశారు? ఒక రాత్రి ఆంగ్లేయుడిని యువకుడు అడిగాడు. పుస్తకాలు తమ దగ్గర లేకపోవడం వల్ల ఆంగ్లేయుడు చికాకు పడుతున్న విషయాన్ని యువకుడు గమనించాడు. అర్థం చేసుకున్న దానికి బాధ్యత వహించే వాళ్ళకి మాత్రమే అర్థమయ్యేందుకు అవి అలా ఉన్నాయి ఆంగ్లేయుడు బదులిచ్చాడు. అందరూ సీసాన్ని బంగారంగా మార్చగలగటాన్ని ఊహించుకో. అప్పుడు బంగారానికి విలువ లేకుండా పోయేది. పట్టు విడవకుండా సాధన చేసే వాళ్ళకి, విషయాలను లోతుగా అధ్యయనం చేయటానికి సిద్ధపడిన వాళ్ళకి మాత్రమే నిపుణుల పని వశమవుతుంది. ఈ కారణంగానే నేను ఇప్పుడు ఎడారి మధ్యలో ఉన్నాను. సంకేతాల నిగూఢ అర్థాలను తెలుసుకోవటానికి సహాయపడే నిజమైన పరుసవేదిని నేను అన్వేషిస్తున్నాను. ఈ పుస్తకాలను ఎప్పుడు రాశారు? ఎన్నో శతాబ్దాల క్రితం. అప్పట్లో అచ్చు యంత్రాలు లేవు కదా. అందరికీ పరుసవేదం గురించి తెలిసే అవకాశం లేదు. అటువంటప్పుడు ఇంత వింత భాషని, ఇన్ని బొమ్మలను ఎందుకు ఉపయోగించారు? యువకుడు వాదించసాగాడు. అతనికి ఆంగ్లేయుడు నేరుగా బదులివ్వలేదు. గత కొద్ది రోజులుగా బిడారు నిర్వహింపబడుతున్న తీరుపై అతడు దృష్టి పెట్టాడు. కానీ అతడు కొత్త విషయమేదీ నేర్చుకోలేదు. యుద్ధం గురించిన మాటలు మరింత తరచుగా వినబడుతున్నాయన్న ఒక్క అంశాన్ని అతడు గుర్తించాడు. ఒకరోజు యువకుడు పుస్తకాలను ఆంగ్లేయుడికి తిరిగి ఇచ్చేశాడు. ఏమైనా నేర్చుకున్నావా? అది ఏమై ఉంటుందోనన్న ఆసక్తితో అడిగాడు ఆంగ్లేయుడు. యుద్ధం సంభవించే అవకాశం గురించి ఆలోచించకుండా ఉండటానికి అతడికి ఎవరితోనైనా మాట్లాడాలని ఉంది. ప్రపంచానికి ఒక ఆత్మ ఉంటుందని తెలుసుకున్నాను. అది అర్థం చేసుకున్న వాళ్ళు విశ్వభాషను కూడా అర్థం చేసుకోగలరని తెలుసుకున్నాను. ఎంతోమంది పరుసవేదులు తమ జీవిత గమ్యాన్ని సాధించుకున్నారని, విశ్వాత్మని, తాత్వికుల రాయిని, జీవామృతాన్ని కనుగొన్నారని తెలుసుకున్నాను. అన్నిటికీ మించి ఇవి అన్నీ చాలా తేలికైన విషయాలని, వాటినన్నింటినీ పచ్చల తాయెత్తుపై రాయవచ్చని తెలుసుకున్నాను. ఆంగ్లేయుడు నిరుత్సాహానికి గురయ్యాడు. ఎన్నో ఏళ్ల పరిశోధన, వింత సంకేతాలు, కొత్త పదాలు, ప్రయోగశాల పరికరాలు ఇవేవీ యువకుడిపైన ప్రభావం చూపలేకపోయాయి. వీటన్నిటినీ అర్థం చేసుకోలేని ఆదిమ దశలో యువకుడి ఆత్మ ఉందేమోనని ఆంగ్లేయుడు అనుకున్నాడు. తన పుస్తకాలను తిరిగి తీసుకుని వాటిని పెట్టెలలో సర్దేశాడు. నువ్వు తిరిగి బిడారును గమనించడం మొదలుపెట్టు అన్నాడు ఆంగ్లేయుడు. దాని నుండి నేను కూడా అంతగా నేర్చుకోలేకపోయాను.
ఎడారి నిశ్శబ్దాలను, జంతువులు రేపిన ఇసుకను యువకుడు తిరిగి పరిశీలించసాగాడు. విషయాలు తెలుసుకోవడానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది అనుకున్నాడు యువకుడు. అతని దారి నా దారి లాంటిది కాదు. అదేవిధంగా నా దారి అతనిది కాదు. కానీ మేమిద్దరమూ మా జీవిత గమ్యాలను అన్వేషిస్తున్నాం. అందుకు అతడిని నేను గౌరవిస్తాను. పగలూ రేయీ బిడారు ప్రయాణం చేయసాగింది. ముసుగు వేసుకున్న బెడోవిన్లు ఇప్పుడు మరింత ఎక్కువగా కనబడుతున్నారు. యువకుడికి మంచి స్నేహితుడు అయిన ఒంటెను నడిపే వ్యక్తి ఎడారి జాతుల మధ్య యుద్ధం ఆపాటికే మొదలయ్యిందని చెప్పాడు. బిడారు ఒయాసిస్సును చేరుకోవడం అదృష్టమేననుకోవాలి. జంతువులు అలసిపోయి ఉన్నాయి. మనుషుల మధ్య మాటలు రాను రాను తగ్గిపోసాగాయి. రాత్రుల మౌనం అన్నిటికంటే భయం గొలిపేదిగా ఉంది. అంతకుముందు ఒంటె మూలుగును వింటే మూలుగుగానే భావించేవారు. ఇప్పుడు అది దాడికి సూచన ఏమోనని భయపడుతున్నారు. యుద్ధం యొక్క ముప్పు గురించి ఒంటెను నడిపే వ్యక్తి అంతగా బాధపడుతున్నట్లు లేదు. చంద్రుని కాంతి, వెలుగు లేని ఒకనాటి రాత్రి ఖర్జూరపళ్ళు తింటూ నేను బతికి ఉన్నాను అని యువకుడితో అతను అన్నాడు. తింటున్నప్పుడు నేను కేవలం దాని గురించే ఆలోచిస్తాను. ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రయాణంపైనే దృష్టి పెడతాను. పోరాడవలసి వస్తే మిగిలిన అన్ని రోజుల లాగానే చావటానికి కూడా మంచి రోజే. నేను అటు గతంలోనో, ఇటు భవిష్యత్తులోనో జీవించడం లేదు. ప్రస్తుతంపైనే నాకు ఆసక్తి ఉంది. ఎప్పుడూ ప్రస్తుత క్షణంపైనే దృష్టి నిలపగలిగితే నువ్వు అదృష్టవంతుడివవుతావు. ఎడారిలో జీవం ఉందని, ఆకాశంలో చుక్కలు ఉన్నాయని, మానవజాతిలో భాగం కాబట్టి ఎడారి జాతులు పరస్పరం సంఘర్షించుకుంటాయని నువ్వు గమనిస్తావు. అలాంటప్పుడు జీవితం నీకు ఒక అద్భుతమైన విందు అవుతుంది. ఎందుకంటే మనం గడుపుతున్న ప్రస్తుత క్షణమే జీవితం. 2 రోజుల తరువాత యువకుడు నిద్రకు ఉపక్రమిస్తూ ప్రతి రాత్రి వాళ్ళు గమనించే నక్షత్రం కోసం చూశాడు. ఎడారి మీదే చుక్కలు కనపడేసరికి క్షితిజరేఖ ఎప్పటికంటే కిందకి ఉన్నట్లుగా అనిపించింది. అది ఒయాసిస్సు అన్నాడు ఒంటెను నడిపే వ్యక్తి. మరి ఇప్పుడే అక్కడికి ఎందుకు వెళ్ళడం లేదు? యువకుడు అడిగాడు. మనం ప్రస్తుతం నిద్రపోవాలి, అందుకని. సూర్యోదయంతో పాటే యువకుడు నిద్రలేచాడు. అంతకుముందు రాత్రి నక్షత్రాలు ఉన్నాయనిపించిన చోట ఇప్పుడు ఎడారి పొడవునా విస్తరించుకుని ఉన్న అంతులేని ఖర్జూర చెట్ల వరుసలున్నాయి. మనం సాధించాం.
త్వరగా నిద్రలేచిన ఆంగ్లేయుడు ఆనందంతో కేకవేశాడు. కాని యువకుడు నిశ్శబ్దంగా ఉండిపోయాడు. ఎడారి మౌనం అతడికి ఎంతగానో నచ్చింది. ఇప్పుడు చెట్లవైపు చూస్తూ సంతృప్తి చెందాడు. పిరమిడ్లను చేరుకోవడానికి అతడు ఇంకా ఎంతో దూరం ప్రయాణం చేయవలసి ఉంది. ఏదో ఒకనాడు ఈ ఉదయం కూడా ఒక జ్ఞాపకంగా మిగులుతుంది. కానీ ఇది ప్రస్తుత క్షణం. ఒంటెను నడిపే వ్యక్తి మాటల్లో చెప్పాలంటే జీవిత విందు. గతంలోని గుణపాఠాలతో, భవిష్యత్తును గురించిన కలలతో ఈ క్షణాన్ని జీవించాలని అతనికి ఉంది. ఖర్జూర చెట్ల దృశ్యం ఒకనాటికి జ్ఞాపకంగా మారిపోయినప్పటికీ ప్రస్తుతం అది నీటిని, నీడని, యుద్ధం నుంచి ఆశ్రయాన్ని అందించనున్నది. నిన్నటి వరకు ఒంటె మూలుగు ప్రమాదాన్ని సూచిస్తూ భయపడితే ఇప్పుడు ఖర్జూర చెట్ల వరుసలు అద్భుతాన్ని ఆవిష్కరించనున్నాయి. ప్రపంచం పలు భాషలు మాట్లాడుతుందని యువకుడు అనుకున్నాడు. వందలాది మనుషులు, జంతువులు ఒయాసిస్సుకు చేరుకోవడం చూసి సమయం వేగంగా గడిచిపోతోంది. అలాగే బిడారులు అనుకున్నాడు పరుసవేది. కొత్తగా వచ్చిన వాళ్ళని చూసి ప్రజలు కేకలు వేస్తున్నారు. అక్కడ రేగిన ధూళికి ఎడారి సూర్యుడు కనుమరుగయ్యాడు. కొత్తవాళ్ళు రావడంతో ఒయాసిస్సులోని పిల్లలు ఉత్సాహాన్ని పట్టలేకుండా ఉన్నారు. ఒయాసిస్సు పెద్దలు బిడారు నాయకుడికి అభివాదం చేసి అతడితో సుదీర్ఘంగా సంభాషించడం పరుసవేది గమనించాడు. కానీ ఇవేవీ పరుసవేదికి పట్టలేదు. ఎంతోమంది మనుషులు వస్తూ వెళ్తున్నా ఎడారి మాత్రం అలాగే ఉండడం అతడు చూశాడు. ఎడారి ఇసుకలో నడిచిన రాజులను, బిచ్చగాళ్లను అతడు చూశాడు. గాలివల్ల ఇసుక తిన్నెలు నిరంతరం మారుతుంటాయి. కానీ ఇసుక మాత్రం తాను చిన్నప్పటి నుంచి చూస్తున్నదే. రోజుల తరబడి ఎడారి ఇసుక పసుపుదనాన్ని, నీలాకాశాన్ని చూసిన ప్రయాణికులు ఖర్జూర చెట్ల పచ్చదనం చూసి సంబరపడడం అతనిలోనూ సంతోషాన్ని నింపింది. మనిషి ఖర్జూర చెట్లను ఆస్వాదించడానికే దేవుడు ఎడారిని సృష్టించాడేమోనని అనుకున్నాడు. మరింత ప్రాముఖ్యత గల విషయాల మీద దృష్టిని కేంద్రీకరిద్దామని అతడు అనుకున్నాడు. తనకు తెలిసిన కొన్ని రహస్యాలను నేర్పవలసిన ఒక వ్యక్తి బిడారులో ఉన్నాడని అతనికి తెలుసు. శకునాలు అతడికి ఈ విషయాన్ని తెలియజేశాయి. అతడికి ఆ వ్యక్తి ఎవరో తెలియదు. కానీ అతను కనబడితే అనుభవమున్న తన కన్ను ఆ విషయాన్ని గుర్తిస్తుంది. అంతకుముందు తన వద్ద ఈ విషయాలను నేర్చుకున్న వ్యక్తి మాదిరిగానే ఇతగాడు కూడా అంతే సమర్థుడైతే బాగుండునని అతను కోరుకున్నాడు.
ఈ విషయాలను నోటిమాటల ద్వారానే తెలియజేయవలసిన అవసరమేమిటని అతడనుకున్నాడు. వీటిని రహస్యాలనటానికి లేదు. దేవుడు తన రహస్యాలన్నింటినీ జీవులన్నిటికీ తేలికగా వెల్లడి చేస్తాడు. దీనికి అతడి దగ్గర ఒక్కటే వివరణ ఉంది. అవి నిర్మలమైన జీవంతో రూపొందినవి కాబట్టి వాటిని ఇలాగే వెల్లడి చెయ్యాలి. ఈ రకమైన జీవాన్ని ఏ పదాలూ, బొమ్మలూ బంధించలేవు. అంతేకాదు, పదాలకు, బొమ్మలకు ఆకర్షింపబడి మనుషులు విశ్వభాషను మరిచిపోతారు. తన కళ్ళముందు కనిపిస్తున్న దాన్ని యువకుడు నమ్మలేకపోయాడు. ఒయాసిస్సు అంటే తాను భూగోళ పుస్తకంలో చూసిన ఒక బావి, దాని చుట్టూ కొన్ని ఖర్జూర చెట్లు కాదు. స్పెయిన్ లోని చాలా పట్టణాలకంటే ఇది పెద్దదిగా ఉంది. ఇక్కడ మొత్తం 300 బావులు, 50,000 ఖర్జూర చెట్లు, వాటి మధ్య అసంఖ్యాకంగా రంగురంగుల గుడారాలు ఉన్నాయి. ఇది వెయ్యిన్నొక్క రాత్రుల మాదిరి ఉంది అన్నాడు ఆంగ్లేయుడు. పరుసవేదిని ఎప్పుడు కలుస్తానా అని అతడు అసహనంగా ఉన్నాడు. వస్తున్న మనుషులు, జంతువులను కుతూహలంతో చూసే పిల్లలు వాళ్ళను చుట్టుముట్టారు. వాళ్ళు ఏమైనా యుద్ధాలను చూశారేమోనని తెలుసుకోవడానికి పురుషులు ఆతృతపడుతుండగా, వాళ్ళు తెచ్చిన బట్టలు, విలువైన రాళ్లకోసం మహిళలు పోటీ పడసాగారు. ఇప్పుడు ఎడారి మౌనం ఒక సుదూర స్వప్నంలా ఉంది. బిడారులోని ప్రయాణికులు ఇప్పుడు ఎడతెరిపి లేకుండా మాట్లాడుతున్నారు. ఆధ్యాత్మిక ప్రపంచం నుంచి బయటపడి తిరిగి మానవ ప్రపంచాన్ని కనుగొన్న వారిలా అరుస్తున్నారు, నవ్వుతున్నారు. వాళ్ళు ఎడారిలో ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. ఒయాసిస్సు దగ్గర ఎక్కువగా స్త్రీలు, పిల్లలు ఉంటారు కాబట్టి వాటిని యుద్ధరహిత ప్రాంతాలుగా భావిస్తారని ఒంటెను నడిపే వ్యక్తి వివరించాడు. ఎడారి అంతటా ఒయాసిస్సులు ఉంటాయి. కానీ ఎడారి జాతుల వాళ్ళు ఒయాసిస్సులను ఆశ్రయ స్థావరాలుగా వదిలి ఎడారిలో యుద్ధాలు చేసేవారు. అతి కష్టంమీద బిడారు నాయకుడు ప్రయాణికులందరినీ ఒక చోటికి చేర్చి వాళ్ళకి తన ఆదేశాలను ఇచ్చాడు. ఎడారి జాతుల మధ్య యుద్ధం అయిపోయేవరకు వాళ్ళు అక్కడే ఉండాలి. వాళ్ళు సంరక్షకులు కాబట్టి నివాస స్థలాన్ని అక్కడుంటున్న వారితో పంచుకోవాలి. వారికున్నంతలో మంచి నివాసాలను ఇస్తారు. ఇది అతిథి మర్యాదల సూత్రం. ఆ తరువాత బిడారు కాపలాదారులతో సహా ప్రతి ఒక్కరూ తమ దగ్గర ఉన్న ఆయుధాలను ఒయాసిస్సు పెద్దలు నియమించిన వ్యక్తులకు అప్పగించాలని కోరాడు. ఆయుధాలను సేకరించే వ్యక్తికి ఆంగ్లేయుడు తన సంచిలోంచి ఒక పిస్తోలు తీసి అప్పగించడం యువకుడు ఆశ్చర్యంగా చూశాడు. పిస్తోలు ఎందుకు? యువకుడు అడిగాడు.
మనుష్యులను నమ్మడానికి ఇది నాకు తోడ్పడింది అని ఆంగ్లేయుడు బదులిచ్చాడు. ఈలోగా యువకుడికి తన నిధి గుర్తుకు వచ్చింది. తన కలను సాకారం చేసుకోవడానికి దగ్గరవుతున్న కొద్దీ పరిస్థితులు క్లిష్టతరమవుతున్నాయి. వృద్ధరాజు చెప్పిన ఆరంభకుల అదృష్టం ఇప్పుడు పనిచేస్తున్నట్లు లేదు. తన కలను నిజం చేసుకునే ప్రయత్నంలో అతడి పట్టుదలని, ధైర్యాన్ని పరీక్షిస్తున్నట్లుగా ఉంది. కాబట్టి తాను తొందరపడకూడదు. అసహనానికి గురి కాకూడదు. మొండిగా ముందుకు దూసుకువెళితే దేవుడు తన దారిలో ఉంచిన శకునాలను, సంకేతాలను తాను గమనించకపోవచ్చు. దేవుడు తన దారిలో వాటిని ఉంచాడు. ఆ ఆలోచన అతనికే ఆశ్చర్యం కలిగించింది. తినటం, నిద్రపోవటం లాగా, లేదా ప్రేమను కోరుకోవటం, ఉద్యోగాన్ని పొందటం లాగా శకునాలు ఈ ప్రపంచానికి సంబంధించినవి అప్పటివరకూ అతడు అనుకున్నాడు. తాను ఏం చేయాలో సూచించటానికి దేవుడి భాషగా వాటిని అనుకోలేదు. తొందరపడవద్దు తనకు తాను మళ్ళీ చెప్పుకున్నాడు. ఒంటెను నడిపే వ్యక్తి చెప్పినట్లు తినే సమయంలో తినాలి. ప్రయాణం చేసే సమయంలో ప్రయాణం చేయాలి. మొదటిరోజు ఆంగ్లేయుడితో సహా అందరూ బడలికతో నిద్రపోయారు. తన మిత్రుడికి దూరంగా తన ఈడువాళ్ళైన మరో ఐదుగురితో కలిసి యువకుడికి ఒక గుడారాన్ని ఇచ్చారు. ఎడారి ప్రాంతం వాళ్ళు కావటాన పెద్ద నగరాల గురించిన కథలు వినటానికి వాళ్ళు తహతహలాడసాగారు. గొర్రెల కాపరిగా తన జీవితానుభవాలను వాళ్ళకి యువకుడు చెప్పాడు. గాజు వస్తువుల దుకాణంలోని అనుభవాలు చెప్పబోతుండగా ఆంగ్లేయుడు గుడారంలోకి వచ్చాడు. పొద్దుటినుంచీ నీకోసం వెతుకుతున్నాను యువకుడిని బయటకు తీసుకెళుతూ అతడన్నాడు. పరుసవేది ఎక్కడ ఉంటున్నాడో తెలుసుకోవటానికి నీ సహాయం కావాలి. ముందుగా అతడిని తమంతట తాము కనుక్కోటానికి ప్రయత్నించారు. ఒయాసిస్సులోని మిగిలిన ప్రజలకంటే భిన్నంగా పరుసవేది నివసిస్తూ ఉండవచ్చు. అదీకాక అతడి గుడారంలో మంట నిరంతరం మండుతూ ఉండాలి. వాళ్ళు చాలాసేపు వెదికారు. కానీ వాళ్ళు ఊహించిన దానికంటే ఒయాసిస్సు పెద్దగా ఉంది. అక్కడ వందల కొద్దీ గుడారాలు ఉన్నాయి. ఒక రోజంతా వృధా చేశాం యువకుడితో పాటు ఒక బావి వద్ద కూర్చుంటూ ఆంగ్లేయుడు అన్నాడు. ఎవరినైనా అడగడం మంచిదేమో యువకుడు అభిప్రాయపడ్డాడు. తాను ఒయాసిస్సుకు ఎందుకు వచ్చిందీ ఇతరులకు చెప్పడం ఆంగ్లేయుడికి ఇష్టంలేదు. అందుకే అతడు ఎటూ తేల్చుకోలేకపోయాడు. తనకంటే అరబ్బీ భాష బాగా వచ్చిన యువకుడు ఎవరినైనా అడగటానికి చివరికి ఒప్పుకున్నాడు. బావి వద్ద తోలు సంచీలో నీరు నింపుకోటానికి వచ్చిన మహిళను యువకుడు సమీపించాడు. ఏమండీ! ఒయాసిస్సులో పరుసవేది ఎక్కడ ఉంటాడో చెబుతారా? ఆ మహిళ అటువంటి మనిషి గురించి తాను వినలేదని చెప్పి పరుగు పరుగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నల్ల బట్టలు వేసుకున్న మహిళలు పెళ్ళైన వారని, అటువంటి వారితో మాట్లాడకూడదని ఆమె వెళుతూ వెళుతూ చెప్పింది. అతడు సంప్రదాయాలను గౌరవించాలి. ఆంగ్లేయుడు నిరుత్సాహపడ్డాడు. ఇంత సుదీర్ఘమైన ప్రయాణాన్ని వృధాగా చేశానా అనుకున్నాడు. యువకుడు కూడా విచారానికి గురయ్యాడు. అతని మిత్రుడు తన జీవిత గమ్యాన్ని సాధించుకునే ప్రయత్నంలో ఉన్నాడు. ఎవరైనా తమ కలను సాకారం చేసుకునే ప్రయత్నం చేస్తుంటే వారు విజయం సాధించాలని ఈ విశ్వమంతా ఆ వ్యక్తికి సహాయపడడానికి ప్రయత్నిస్తుంది. ఈ సంగతి వృద్ధరాజు చెప్పాడు. అతను ఊరికే ఇలా అని ఉండడు. నేను పరుసవేదుల గురించి ఇంతకు ముందెన్నడూ వినలేదు యువకుడు చెప్పాడు. బహుశా ఇక్కడ కూడా ఎవ్వరూ విని ఉండకపోవచ్చు. ఆంగ్లేయుడి కళ్ళు తళుక్కున మెరిశాయి. అదీ సంగతి. వారెవ్వరికీ పరుసవేది అంటే తెలియకపోవచ్చు. మనుషుల జబ్బులను నయం చేసేది ఎవరో తెలుసుకో. నల్లని బట్టల్లో చాలామంది మహిళలు నీరు నింపుకోవడానికి బావి దగ్గరకు వచ్చారు. ఆంగ్లేయుడు ఒత్తిడి చేసినప్పటికీ యువకుడు వాళ్ళను ఏమీ ప్రశ్నించలేదు. అప్పుడు ఒక పురుషుడు అటుగా వచ్చాడు. ఇక్కడ మనుషుల జబ్బులను నయం చేసే వారెవరైనా నీకు తెలుసా? యువకుడు అడిగాడు. అందరి జబ్బులను అల్లా నయం చేస్తాడు. కొత్త వాళ్ళని చూస్తూ అతడు భయపడ్డాడని స్పష్టమవుతోంది. మీరు మంత్రగాళ్ల కోసం చూస్తున్నట్లుంది. ఖురాన్లోని వచనాలను వల్లిస్తూ అతడు వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఒక చిన్న బకెట్టుతో ఒక ముసలి అరబ్బు వచ్చాడు. యువకుడు అదే ప్రశ్న తిరిగి వేశాడు. అటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు? ఆ అరబ్బు ప్రశ్నించాడు.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.